అని చెప్పి కోరుకుంటామని చెప్పి అందరూ నేను అడుగుతా ఉన్నా. ఎంత అధ్వానమైన పాలన, అధ్వానమైన పరిస్థితులు. ఈరోజు కరెంటు బిల్లులు ఎట్లా చెప్తానండి, కళ్ళు మిటకరించకుండా మన మహానాడులో నేను చెప్పాను తమ్ముళ్ళు, ఒక్క రూపాయన పెంచినా కరెంటు బిల్లు పెరగలేదా? పెరగలేదు, పెరగలేదా? అవసరం పెరగలే, మనవారు పెరగలే, మధ్య పెరగలే. వంద రూపాయలకు నూట యాభై రూపాయలు అయిన మాట వాస్తవమా కాదని చెప్పి నేను అడుగుతాను. నేను రామకృష్ణ అంత ధైర్యంగా ఎవరన్నా చెప్తారు ఇట్లాంటివన్నీ? నీ సర్వీసులో ఇన్నేళ్ల సర్వీసులు ఎప్పుడు నేను చూసింటే ఐదు వందల రూపాయల బిల్లు ఏడు వందల నేను ఒక రూపాయి కూడా పెంచాలా అంటారు. ఇది ఇట్లుంటే స్థానిక పరిస్థితులు, డోర్ పరిస్థితులు ఒక్కసారి చూద్దాం. నిన్నన మొన్నన స్థానిక పాలకులు పోయినారు. ఏమిటికి? జగదుర్తి కాడ ఎంఎస్ఎంఈ పార్క్ అని ఉంటది కదా, ఫ్యాక్టరీలు పెట్టేది. ఫ్యాక్టరీలు పెట్టే పార్క్ పోయి ఈరోజా ఈరోజు దానికి ఓపెనింగ్. ఎంతసేపు పక్కింటి పిల్లోడిని ఎత్తుకొని మన పిల్లోడిని తిరగడమేనా? ఏం ఎప్పుడు ఆ పార్కు అక్కడ జగదుర్తిలో పార్కు పెట్టాలనే ఆలోచన ఎవరికి వచ్చింది? మనం కాదు. ఆ పార్కు పెట్టాలని చెప్పి దానికి ఎనిమిది కోట్ల చిల్లర శాంక్షన్ చేసేది ఎవరు? మనం కాదు. టెండర్ జరిగినది ఎప్పుడు? మనం కాదు. దానికి శంకుస్థాపన చేసేది ఎప్పుడు? ఎన్నికల ముందర మనం కాదు. ఏదైనా పని చేసేటప్పుడు మరి పని చేసేటప్పుడు ఒక ఆరు నెలల సంవత్సరం అవుతుంది లేదా, అంతేనా? ఈ రోజు పోవడం అంటే మనము ఇక్కడ పరిశ్రమలు పెట్టాలని ఆలోచన చేసి మనము శాంక్షన్ ఇచ్చి మనము టెండర్లు కానిచ్చి మనము కాంట్రాక్టర్ని ఏర్పాటు చేసి మనం పని మొదలు పెట్టిస్తే ఈ రోజు పోతారు, దాన్ని ప్రారంభోత్సవం అని చెప్పి పోతారు. అందుకనే చెప్పేది ఎప్పుడు అంతే, పక్కింటి పిల్లల్ని ఎత్తుకోవడం నా పిల్లడని చెప్పి తిరిగాడు. ఇది ఎట్లుందంటే కాక మనం పిల్లోని కనింటాం కదా, కన్నాక చిన్నప్పటి నుంచి పెద్దగా చూసుకుంటాం కదా, తీరే కాలేజీకి పోయిన తర్వాత రెడ్డి కాలేజీకి పోయినాక పట్టభద్రుడు అయిన తర్వాత ఏ కారణం వల్లనో మనం ఒకవేళ ఆ రోజు కాలేజీకి పోలేకపోయినాం అనుకో, పక్కింటి ఆయన చిన్నగా పోయి మేమే అని చెప్పి తీసుకొని రావడం అన్నమాట. అంతేకాదు ఇది కాక మళ్ళా ఏమంటారు తెలుసునా, ఇక్కడ మొన్న నిన్ననో మొన్న ప్రెస్ కాన్ఫరెన్స్ ఏమని, ఇంతకు ముందు మనం ప్రశ్న ఏమడిగినాము, అయ్యా సబ్ రిజిస్టర్ కార్యాలయము ఇక్కడ ఉండాలి కానీ ఊరు బయటికి ఎందుకు తీసుకుపోతున్నారు? సబ్ రిజిస్టర్ కార్యాలయాలు ఎక్కడైనా కానీ దేశవ్యాప్తంగా ఎక్కడుంటాయి? తహసీల్దార్ ఆఫీస్ పక్కన ఉంటాయి. సబ్ రిజిస్టర్ కార్యాలయం ఎక్కడైనా కానీ దేశవ్యాప్తంగా ఎక్కడ ఉంటుంది? పోలీస్ స్టేషన్ కు ట్రెజరీకి దగ్గర ఉంటాయి. ఎందుకంటే రిజిస్ట్రేషన్ కు పోయే వ్యక్తి డబ్బులతో సంబంధించిన విషయం ఉంటుంది. రిజిస్ట్రేషన్ కు పోయే వ్యక్తి తహసీల్దార్ ఆఫీస్ రికార్డ్ సంబంధం ఉంటుంది. రిజిస్ట్రేషన్ పోయే వ్యక్తి సబ్ ట్రెజరీతో సంబంధం ఉంటుంది. కాబట్టి బ్రిటిష్ వాళ్ళ అప్పటి నుంచి కూడా సబ్ రిజిస్టర్ కార్యాలయం ఎప్పుడు కూడా తహసీల్దార్ ఆఫీస్ కు, ఆర్టీఓ ఆఫీస్ కు, పోలీస్ స్టేషన్ కు, ట్రెజరీస్ కు పక్కన పెట్టారు. ఇక్కడ మేధావులు తీసుకుపోయి ఊరికి రెండు మూడు కిలోమీటర్ల దూరంలో పెట్టినారు. ఎందుకు? పక్కన వాళ్ళ భూమి ఉందంట, ఆ ప్లాట్లకు విలువ వస్తుందంట. సరే, మొదలేటి శాంక్షన్ చేసినారు, శాంక్షన్ చేసినారు, ఆడ బిల్డింగ్ కట్టినారు. మనం అధికారంలోకి వచ్చినాం. మనం ఏం చేసినాం? ఇది తప్పు అని చెప్పి తిరిగి తెచ్చి మళ్ళీ ఇలా కట్టినాం. ఇప్పుడు మనం చేసినది కరెక్టా కాదా? ఏమంటారు తెలిసిన? మొన్న ఆడ కట్టినారు కదా, మళ్ళీ ఎందుకు తెచ్చి ఈడ కట్టినారంటే, అందుకే స్వామి అది కరెక్ట్ కాదు కాబట్టి తెచ్చి ఈడ కట్టలేదు. కట్టినారు కదా, మళ్ళీ ఎందుకు ఈడ కట్టినారు? మీకు ఏం చెప్పాల సమాధానం? అసలు ఏమన్నా ఆలోచన విధానం అన్నా ఉంది అని చెప్పి మనం ఏమడిగినాము? పార్కులు ఉన్నాయి, ఇన్ని పార్కులు ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ పార్కులన్నీ? మనకి ఎవరికైనా తెలుసునా ఇక్కడ ఇంత ఖాళీ స్థలాలు ఉన్నాయని? అవి మన డోన్ ఎవరికైనా ఐడియా ఉందా ఖాళీ స్థలాలు ఉన్నాయి? ఏడాది ఉండే ఖాళీ స్థలాలన్నీ కొంతమంది ఆక్రమించుకుంటుంటే, కంప చెట్లు మొలుస్తుంటే, కుక్కలు పందులు తిరుగుతుంటే, అసాంఘిక కార్యక్రమాలు జరుగుతుంటే అవన్నీ కూడా తీసేసి దాన్ని నీట్గా పార్కులు చేసి ఇక్కడ స్థానికులు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కుటుంబాలతో పాటు ఎక్కడన్నా బయట పిల్లల్ని ఆడించుకోవాలన్నా, భార్యాభర్తలు పోవాలన్నా ఎక్కడికన్నా కానీ పార్కులు అని చెప్పి కడితే, ఈ రోజు చిన్నగా ఒక్కొక్క పార్కు మళ్ళీ ఆక్రమణకు గురి చేస్తున్నారు.